నల్గొండ మండలం కాజీరామారం గ్రామానికి చెందిన 100 మంది టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు బుధవారం కాంగ్రెస్ పార్టీలో చేరారు. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి క్యాంపు కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీలో చేరిన కార్యకర్తలకు నల్గొండ పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు Gummula Mohan Reddy, municipal chairman Buri Srinivas Reddy, vice chairman Abbagoni Ramesh Goud, ZPTC Vanguri లక్ష్మయ్యలు party కండువాలు కప్పి ఆహ్వానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీలో పాత కొత్త అనే తేడా లేకుండా అందరూ రఘువీర్ రెడ్డి గెలుపు కోసం కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు షబీర్ బాబా తదితరులు పాల్గొన్నారు.
అలాగే మీ అందరూ నేను కాంగ్రెస్ పార్టీ చేరిన ప్రతి ఒక్కరికి నల్లగొండ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మన ప్రియతమ నాయకులు కోమటిరెడ్డి వెంకట గారి ఆదేశం మేరకు వారి మీద అభిమానంతో మీ అందరూ పార్టీ చేరేందుకు మీ అందరికీ వారి తరఫున కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమం పాల్గొన్న మున్సిపల్ చైర్మన్ బురి శివారెడ్డి గారికి, వైస్ చైర్మన్ అబ్బు రమేష్ గారికి, అలాగే కొజ్జ రమేష్ గారికి, జావేద్ గారికి. జావేద్ మీకు తెలుసు, నాకు ఎప్పటి నుంచో పరిచయం, అలాగే ఫస్ట్ నుంచి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త. మీరందరూ నేను దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నా, కాంగ్రెస్ పార్టీ చేరగానే వదిలిపెట్టకండి. 5-6 రోజులు కష్టపడి, దయచేసి ఈ 6 రోజులు కష్టపడి గతంలో కొంత మైనస్ అయినా మన వార్డు యాదవ్ గారు బాగానండి, మీరు వచ్చినందుకు ఆ లోటు పూడ్చే బాధ్యత మీదే, మీ అందరిది, ఒక్క యాదవ్ కాదు, మీ అందరిది, మనందరిది. మళ్ళా మాది కూడా బాధ్యత, చైర్మన్ కావచ్చు, వైస్ చైర్మన్ కావచ్చు, నాది కావచ్చు, ప్రియతమ నాయకులు కోమటిరెడ్డి వెంకట గారి బాధ్యత. మీకు కావాల్సిన పని ఏదైనా ఉంటే అందగలిసి చేద్దాం. ఏ ఇబ్బంది ఉన్నా రండి ఇక్కడికి. రేపు పిఏ గారు ఉంటాడు, వారు చూస్తారు, వాళ్ళు లేనప్పుడు మేము ఉంటాం. మేము కాకుండా మున్సిపాలిటీ బోర్డు చైర్మన్ గారు ఉంటాడు, అక్కడ వైస్ చైర్మన్ ఉంటాడు. అందరం కలిసిగా మీకు అందరికీ ఏ ఇబ్బంది వచ్చినా చూసుకుంటాం, తెలియజేసుకుంటూ. కానీ ఇంతవరకు టవల్ వేసుకున్నంత వరకే కాదు మీ బాధ్యత. కరెక్ట్ 5 రోజులు కష్టపడి మీరు 5 రోజులు ఇంటింటికి పోండి. ప్రియతమ నాయకుడు కోమటిరెడ్డి వెంకట గారికి ఏదైతే నమ్మకం ఉందో ఆ రోజు 54,000 మెజార్టీ గెలిచిరో అంతకంటే రెట్టింపు మెజార్టీ వచ్చే విధంగా మీరందరూ కష్టపడి వాళ్ళకి గిఫ్ట్గా ఇద్దాం మనం. ఎందుకంటే వెంకట సార్ మీద నమ్మకం, ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు చూస్తున్నారు కలిసి, రాహుల్ గాంధీ గారు చూస్తున్నారు, రఘురెడ్డి ఎంపీ అభ్యర్థి గురించి చూస్తున్నారు, ఎవరు వెంకట సార్నే చూస్తారు.
నల్గొండ పట్టణ అధ్యక్షులు గుమ్మల మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా మున్సిపల్ చైర్మన్ బూరి శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా వార్డు ఇన్ఛార్జ్ వజ్జా రమేష్ గారు, అదేవిధంగా జావేద్ బాయ్ గారు, అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. మీ అందరికీ తెలుసు, కాంగ్రెస్ పార్టీతోటే పేదలకు న్యాయం జరుగుతుంది. మీ వార్డులో ఎక్కువగా పేద ప్రజలే ఉంటారు కాబట్టి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ప్రతి కాంగ్రెస్ పార్టీ యొక్క సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా మీ ఇళ్ళ వద్దకు వచ్చే విధంగా, మీ ప్రతి ఇంటికి కూడా ఆ సంక్షేమ పథకాలు చేరే విధంగా మా ప్రయత్నం ఉంటుంది. కాబట్టి ఈ 5 రోజులు మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు ఈ 5 రోజులు మీరు కష్టపడండి. తర్వాత మీకు ఏ అవసరం ఉన్నా కూడా, ఏ పని ఉన్నా కూడా మేము అందరం కూడా దగ్గర నుండి పూర్తి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
మొత్తం మున్సిపాలిటీలో 45 వార్డులలో 8వ వార్డు మాకు మైనస్ వచ్చింది. దానికి కొన్ని కారణాలు ఉండొచ్చు, కానీ మీ ప్రాంతం డెవలప్మెంట్ కావాలన్నా, మీకు ఇళ్ల పట్టాలు రావాలన్నా గౌరవ మంత్రి వారు కోమటిరెడ్డి గారు వెంకరెడ్డితో అవుతుంది. ఎందుకంటే ఎన్నడూ లేని మీ ఊర్లు చుట్టుపక్కల రోడ్లు అయినా అప్పుడే ఇప్పుడైతే ఇప్పుడు గత 10 ఏళ్ళ సంది కాలేదు. అలాగే మంత్రి గారు మన గంధవరం రోడ్డు లాలాయగూడెం దాకా రోడ్డు శాంక్షన్ చేయించాడు. అలాగే మీ దగ్గర బత్తాయి మార్కెట్లో ఒక ట్యాంక్ కట్టిస్తుండు. అదే కాక ఇది ఒకటి ఏది మన దాత్రి నగర్లో ఇంకో మంచిగా ట్యాంక్ వస్తుంది. కాబట్టి మీ ప్రాంతం డెవలప్ అవుతుంది. ఎవరో నాయకులు ప్రలోభాలకు వాళ్ళ వ్యక్తిగతానికి వాళ్ళు ఏదో పోటీ చేస్తామని చెప్పి మీకు ఓట్లు వేయించుకున్నారు. అది మర్చిపోయి మీరందరూ కలిసికట్టుగా పనిచేసి లీడ్ తీసుకురండి. మీకు ఇళ్ల పట్టలు ఎక్కువ బీద వాళ్ళే ఉంటారు. ఆ లూయిస్ నగర్ అటు మొత్తం చైతన్య నగర్ మీరందరూ గట్టిగా పనిచేసి మీ అందరికీ ఎప్పుడు అందుబాటులో ఉంటారు. నేనన్నా, మోహన్ రెడ్డి గారు అన్నా, వైస్ చైర్మన్ అన్నా, వెంకరెడ్డి గారు మీకు ఏది ఏ రోజైనా ఎలాంటి పని చేసి పెడతారు. కాబట్టి మీరందరూ సహకరించి ఈ 5 రోజులు కష్టపడి భారీ మెజార్టీ తేవాలని కోరుకుంటూ మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను.